హలో అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలి.
దోశలు
మృదువుగా సాఫ్ట్ గా మిక్సీలో వేసినా కానీ రుచిగా ఉండాలి అంటే ఈ టిప్స్ ని ఫాలో అయిపోండి. దోశల పిండి అంటే బియ్యం నానేసుకునేటప్పుడు ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసుల దాకా బియ్యంని నానేసుకోండి. స్టోర్ బియ్యం, కోటా కొట్టు బియ్యం అని కూడా అంటారు.
కొంతమంది
ఆ బియ్యంని 2 కప్పుల దాకా వేసుకోండి. అప్పుడు దోశలు సాఫ్ట్ గా మృదుగా ఉంటాయి. దీంతో పాటు హోటల్ స్టైల్లో అంటే హోటల్లో మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది చూడండి. అట్లా రావాలి అంటే ఖచ్చితంగా మనం వేసుకోవాల్సింది 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చి శనగలు లేదంటే పచ్చి శనగపప్పునన్నా వేసుకోవచ్చు. మా ఇంట్లో శనగలు లేవనేసి శనగపప్పుని 2 టేబుల్ స్పూన్ల దాకా వేసానన్నమాట. దాన్ని మనము 6 గంటల సేపు బాగా నానపెట్టేసి ఆ తర్వాత మిక్సీలో వేసుకుంటున్నాను నేను. గ్రైండర్లో వేసుకున్నా ఓకే, గ్రైండర్లో ఇంకా బాగుంటుంది. మిక్సీలో వేసుకున్నా కానీ సాఫ్ట్గానే ఉంటుందన్నమాట. మిక్సీలో మరీ నీళ్ళు ఎక్కువ పోసేయకుండా కొంచెం థిక్గానే కలుపుకోవాలి. అంటే థిక్గానే మనం గ్రైండ్ చేసుకోవాలి. గట్టిగా ఉందనుకోండి పిండి నెక్స్ట్ డేకి బాగా పులిచి మనం దోశలు వేసుకున్నప్పుడు బాగుంటుందన్నమాట. నేనైతే దోశలు వేసుకునేటప్పుడు దోశ పిండిని కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. 2 రోజులకి సరిపడా వేస్తానన్నమాట. ఇదిగోండి ఇట్లాగా ఒక క్యాన్లో పెట్టేసి నేనైతే స్టోర్ చేసుకుంటున్నాను. ఇట్లాగా క్యాన్లో పెట్టేసుకొని మనము నైట్ అల్లా అట్లాగే పుల్ల పెట్టాలన్నమాట. లేదంటే ఒక 6 గంటలన్నా కానీ మనం మినిమం ఉండాలి. ఇట్లాగో ఒక ప్లేట్ని పెట్టేసి పెడతాను. ఒకవేళ నెక్స్ట్ డేకి పొంగింది అంటే ప్లేట్లోనే ఉంటుంది, కింద అంతా పాడైపోకుండా పిండి వేస్ట్ అయిపోకుండా ఉంటుంది అనేసి ఇలాగ పెడతానన్నమాట. ఇట్లాగ మీరు కూడా ట్రై చేయండి, దోశలు బాగుంటాయి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము అరటి పండ్లు లేదంటే చక్కెర కేడీలు ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు నేనైతే కొంచెం ఎక్కువగానే తెచ్చుకుంటాను. డజను లేదంటే డజన్నర పద్దాక మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం కష్టము అనేసి. ఇట్లాగా చక్కెర కేడి మరీ తొందరగా పండిపోతాయి కదా, పండిపోయి పాడైపోతుంది. అది అరటికాయలు అయితే కొంచెం ఒక 2-3 రోజులైనా నిలువ ఉంటుంది. కానీ మనకి ఇలాగ చక్కెర కేడి అయితే తొందరగా పండిపోతాయి అనమాట. ఇట్లాగా పండిపోకుండా అవి తొందరగా పాడైపోకుండా పైన దోమలు ఇవన్నీ వాలకుండా ఉండాలి అంటే ఇట్లాగా జల్లెడ గిన్నె, నా దగ్గర అయితే ఇట్లాగా ఫ్రూట్స్ పెట్టుకునే ఒక చిన్న బుట్ట ఉందనమాట. ఇదైతే నార్మల్గా మనము బియ్యం వడేసుకోవడానికి ఇట్లాంటిగా వాడుకుంటాం. కానీ నేను ఇట్లాగా కొనుక్కునేటప్పుడే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి కొనుక్కున్నాను అనమాట. వంట చేసేటప్పుడు వాడతాను, అలాగే ఇట్లాగా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కూడా వాడతాను. ఇప్పుడు దీనిపైన ఇవి తొందరగా పాడైపోకుండా ఈగలు దోమలు వాలకుండా ఉండటానికి దీనిపైన ఇట్లాగా ట్రాన్స్పరెంట్ కవర్స్ వస్తాయి కదా, వాటిని వేస్తానన్నమాట. ఇట్లాగా వెజిటేబుల్స్ కన్నా మనం చుట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలాగే ఇట్లాగా ఫ్రూట్స్ మనం బయట పెట్టుకునేటప్పుడు కూడా పెట్టుకోవచ్చు. దీని లోపల గాలి వెళ్ళదు అని అనుకుంటారేమో, కింద అన్ని కూడా మనకి హోల్స్ ఉంటాయి కాబట్టి చక్కగా గాలి వెళ్తుంది, దోమలు అవన్నీ రాకుండా ఉంటాయి. ఫ్రూట్స్ కూడా పాడైపోకుండా ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. అరటి పండ్లే కాదు, ఏ ఫ్రూట్స్ అయినా కానీ పెట్టుకోవచ్చు. మనం తీసుకునేటప్పుడు ఇట్లాగా పైన కవర్ తీసేసి మళ్ళీ వెంటనే కవర్ వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అటువంటి ఫాయిల్ పేపర్స్, ఫాయిల్ కవర్స్ లేకపోతే ఇదిగోండి ఇట్లాగా మనకి ఇంట్లో ఉంటాయి కదా! కవర్స్ ఇట్లాంటివి మనం బయట మార్కెట్‌కెళ్ళినప్పుడు క్యారీ బ్యాగ్ కవర్స్ వస్తాయి కదా! వాటిని కూడా పెట్టుకోవచ్చు. ట్రాన్స్‌పరెంట్‌వి కూడా ఉంటాయి కదా! లైట్‌గా ఉండేవి. అవైనా లేదంటే ఇలాంటివైనా పెట్టుకోవచ్చు. ఇట్లాగా పెట్టుకోవటం కూడా చాలా నీట్‌గా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు ఫ్రూట్స్ తీసుకొని మళ్ళీ కవర్ చేసుకొని యాజ్ it is నార్మల్‌గా పెట్టేసుకోవటమే. ఆ తర్వాత ఇట్లాగా కందిపప్పు ఉంటాయి కదండీ! మేమైతే కొంచెం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటా అనమాట. నేను ఒకేసారి ఒక 3 లేదంటే 4 కేజీలు తెచ్చుకుంటాను. ఇట్లా తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టేస్తూ ఉంటుందనమాట. ఇంతకుముందు పూర్వకాలంలో అయితే అమావాస్య రోజు బయట ఎండేస్తే అవి సంవత్సరం పాటైనా కానీ అంటే పాడైపోకుండా, పురుగు పట్టకుండా ఉంటాయి అంటారు. ఈ రోజుల్లో అలాంటివి చేసేవాళ్ళు, అలాంటివి నమ్మేవాళ్ళు లేరు కదా! సో, నేను అందుకే ఒకేసారి తెచ్చుకున్నప్పుడు ఇట్లాగా పెద్ద కడాయి ఒకసారి పెట్టేసుకొని, తెచ్చుకుని అన్నిటిని కూడా లో ఫ్లేమ్‌లో లైట్‌గా వేడి చేస్తా అనమాట. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే పూర్తిగా చల్లారిన తర్వాత మనం డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవటమే. ఫ్రిడ్జ్‌లో పెట్టకపోయినా సరే 6 నెలల పాటు వీటికి పురుగు పట్టకుండా, పాడైపోకుండా, వాసన రాకుండా, చెమ్మ రాకుండా ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. సో, ఇట్లాగా చేసుకున్నప్పుడు మనం పప్పు చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి కూడా ఇట్లాగా వేయించి పప్పు చేయటం వల్ల అటువంటి ప్రాబ్లమ్ కూడా రాకుండా ఉంటాయన్నమాట.
అండ్ నెక్స్ట్
నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఈ మధ్య కొత్తిమీర స్టోరేజ్ చాలా వీడియోస్ చేశాను కదా! అయితే మీరు స్టీల్ బాక్స్‌లో, ప్లాస్టిక్ బాక్స్‌లో పెట్టడం వల్ల అక్క అట్లాగా బాక్స్‌లు పెట్టడం ఫ్రిడ్జ్‌లో ఎక్కువ స్పేస్ ఉండట్లేదు అన్నారు. సో, వాళ్ళందరికీ ఒక చిన్న ఇంకొక టిప్ అనమాట. ఇది కూడా చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. నేను ట్రై చేసి మాత్రమే మీకు చూపిస్తున్నానండి. సో, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ కొత్తిమీర తెచ్చుకున్న వెంటనే ఏర్లతో సహా మొత్తం నీట్‌గా కట్ చేసేయండి. ఒకవేళ పండిపోయిన ఆకులు, పిచ్చి ఆకులు, లేకపోతే లేత ఆకులు ఉంటాయి చూడండి. లేత ఆకులు ఉన్నా కానీ మనకి కొత్తిమీర ఎక్కువ రోజులు నిల్వ ఉండవనమాట. అందుకే అటువంటియన్నీ కూడా ఇట్లాగా నీట్‌గా కట్ చేసేయండి. కాడలు ఎక్కువ ఉన్నా కానీ పాడైపోతుంది. నేను ఏ మాత్రం కట్ చేశానో చూసారు కదా! అంతవరకు కట్ చేస్తే బావుంటుందనమాట. ఇప్పుడు దీంట్లో ఉన్న చెత్తంతా కూడా తీసేసి నీట్‌గా క్లీన్ చేసుకొని ఇట్లాగా సిజర్ పెట్టి మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలు కట్ చేస్తే నీరొచ్చేస్తుందనమాట వెంటనే. సో, అదొక ప్రాబ్లమ్ ఉంటుంది. నేను ఇంతకుముందు ట్రై చేశాను. అందుకే మరీ చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజ్‌లో కట్ చేసుకోండి. ఇట్లాగా కట్ చేసుకున్న వాటన్నిటిని ఇట్లాగా ఏదన్నా ఒక కవర్ ఉంటుంది చూడండి. అంటే మన క్యారీ బ్యాగ్ కవర్స్ కాదు. ఇవి మనం చీరలు కొన్నప్పుడు కవర్స్ వస్తాయి చూడండి. అటువంటి కవర్స్ అనమాట ఇవి. దీంట్లో పెట్టేస్తున్నాను. ఇట్లాగా మనం ఫోల్డ్ చేసి పెట్టుకోవటం వల్ల ఇది కూడా మనకి వారం పాటే నిల్వ ఉంటుంది పాడైపోకుండా. నేను లాస్ట్ వీక్ చేశాననమాట. సో, అప్పుడు తీసిన వీడియో మీకు యూజ్‌ఫుల్ అవుతుంది అనేసి అండ్ ఇది చక్కగా వర్కౌట్ అయింది అనేసి నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇట్లాగా కొత్తిమీరని పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకోవటమే. ఇట్లాగా నాకు చాలా బాగా నచ్చింది. ఎక్కువ స్పేస్ తీసుకోకుండా మనకి ఈజీగా ఫ్రిడ్జ్‌లో ఎక్కడ కావాలన్నా కానీ ఈజీగా చిన్న ప్లేస్‌లో అయినా కానీ సెట్ అయిపోతుందనమాట.
సో, నాకు కూడా ఇది నచ్చింది. సో, మీ అందరు కూడా అడిగారు కదా అనేసి షేర్ చేస్తున్నాను.
మీకు కనుక ఇలాంటి
ఇలాంటి టిప్స్ అన్నీ నచ్చితే ఫస్ట్ వీడియోని లైక్ చేయండి. మనకి మంచి ఇంట్రెస్ట్ ఉంటుందనమాట. ఇంకా మంచి మంచి టిప్స్, మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయాలి అనేసి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము నైట్ పూట అంటే ఈవినింగ్ పాలొచ్చిన తర్వాత పాలన్నీ కాగబెడతా అనమాట నేను. ఇట్లా కాగపెట్టిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్‌ఫర్ చేసేసి తోడేస్తాను. సో, మిగతా మీగడి అలాగే మనకి పాలు కాగిన తర్వాత కింద అడుగున ఇదంతా ఉంటుంది కదా! దీన్ని వేస్ట్ చేయకుండా రోజు చపాతీ తింటాము. సో, చపాతీ పిండిని ఈ గిన్నెలోనే కలిపేస్తాననమాట. ఇట్లా కలపడం వల్ల చాలా చాలా మృదుగా ఉంటాయి చపాతీలు. చాలా రుచిగా కూడా ఉంటాయనమాట. సో, నేనిక్కడ కొంచెం పాలున్నాయి ఆల్రెడీ గిన్నెలో. అందుకే కొంచెం గోధుమ పిండి అలాగే కొంచెం ఉప్పును వేసేసి బాగా కలిపేస్తున్నాను. అలాగే ఇక్కడ వాటర్ పోసి కలుపుతున్నాను. లేదు అంటే కొంచెం పాలను పోసి ఎక్స్‌ట్రా పాలు పోసి బాగా కలుపుకున్నారనుకోండి, చపాతీలు చాలా మృదుగా ఉంటాయి. అలాగే పూరీ చేస్తే పూరీలన్నీ చాలా సాఫ్ట్‌గా ఉంటాయి. ప్లస్ బాగా పొంగుతాయి కూడా. చాలా బాగుంటాయన్నమాట. ఒక్కసారి డెఫినెట్‌గా ట్రై చేయండి. ఇట్లాగా కలిపిన గోధుమ పిండి మనం 4, 5 రోజుల పాటు ఫ్రిడ్జ్‌లో ఉంచినా కానీ పాడవ్వదు. అండ్ చపాతీలు ఎప్పుడు చేసినా కానీ సాఫ్ట్‌గానే ఉంటుంది. ఫైనల్‌గా కొంచెం ఆయిల్‌ని వేసి బాగా కలపండి. ఇట్లాగా కలిపి ఏదన్నా ప్లాస్టిక్ బాక్స్‌లో, స్టీల్ బాక్స్‌లో పెట్టుకున్నారు అంటే చపాతీ పిండి కొంచెం ఎండిపోయినట్లు కనిపిస్తుంది కదా! కానీ ఇట్లాగా ఆయిల్ కలపడం వల్ల అట్లాగా ఎండిపోకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుందనమాట.
నాకైతే
ఈ టిప్ చాలా బాగా నచ్చింది. నేను ఎప్పటినుంచో ఇలాగే చేస్తున్నాను. సో, మీకు కూడా యూజ్ ఉంటుంది అనేసి నేను ఇట్లాగా షేర్ చేస్తున్నాను. మీకు కూడా యూజ్ ఉంటే తప్పకుండా ఫాలో అయిపోండి.
ఇక్కడ నేను
ఒక రుచికరమైన పచ్చడి చూపించబోతున్నానండి. అదే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. చిట్టి ముక్కలు మామిడికాయ పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో. మామిడికాయ పచ్చడి అంటే అందరికి ఇష్టం కదా! అప్పటికప్పుడు చేసుకొని తినాలి అంటే ఆ మామిడికాయ పచ్చడి తింటే వేడి చేస్తది. కానీ ఈ చిట్టి ముక్కలు మామిడికాయ పచ్చడి మాత్రము చేసుకొని 2, 3 గంటలు ఆగి తినేయొచ్చు. అస్సలు వేడి చేయదు. ఎవరన్నా కానీ తినొచ్చనమాట. ఇది ఎలా తయారు చేయాలంటే మామిడికాయని ఇట్లాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి టెంకె లేకుండా. చాలామంది పైన చెక్కు కూడా తీసేస్తారు. కానీ అవసరం లేదు. ఇట్లా ఉంటే ఇంకా బావుంటుందనమాట తినటానికి ముక్కలు తగులుతూ అన్నంలో. సో, ఇప్పుడైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఆవాలు, మెంతులు వేయించిన పౌడర్‌ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని, ఉప్పు, కారం లైట్‌గా తగినంత మనం కూరల్లో ఎంతైతే వేసుకుంటామో అంత వేసుకుంటే సరిపోతుంది. అందుకే ఈ పచ్చడి వేడి చెయ్యదు అంటారు ఎంత తిన్నా కానీ. ఇప్పుడు దీంట్లో కొంచెము పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేయండి ఒక 10 నిమిషాలు. ఉప్పు, కారం ముక్కలకి పడుతుంది. ఆ తర్వాత 10 నిమిషాలు ఆగిన తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా అంతే, మనము కూరలు చేసుకునేటప్పుడు పోపుకి ఎంత ఆయిల్ అయితే వేసుకుంటామో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చి శనగపప్పుతో కలిపిన తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నులపాయని పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గుప్పెడు దాకా వేసుకోండి. ఇవన్నీ వన్ బై వన్ వేయించుకుంటూ నిదానంగా లో ఫ్లేమ్‌లో వేయించుకోండి. ఆ తర్వాత ఇందులో కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేసిన తాలింపు మరింత రుచిగా ఉంటుంది. అన్నంలో కలుపుకున్నప్పుడు ముద్ద ముద్ద చాలా మధురంగా ఉంటుందనమాట. ఆ తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత మనము మామిడికాయ ముక్కల్లో ఉప్పు, కారం అవన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా! అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్‌లో ఈ ముక్కలన్నిటిని బాగా మగ్గించుకోండి. అంతకన్నా ఎక్కువ సేపు మగ్గించకండి. రుచి మారిపోతుందనమాట. ఇట్లాగా బాగా మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకొని ఒక 2, 3 గంటలు ఆగిన తర్వాత మనము ఇది అన్నంలో కలుపుకొని తినేయటమే, చాలా బావుంటుంది. ఈ కూర చేసినప్పుడు, ఈ పచ్చడి చేసినప్పుడు గిన్నెలు ఊడ్చుకొని తినేస్తారు. అంత బావుంటుంది. ఇంకా ఫైనల్‌గా టిప్ ఏంటి అంటే ఇట్లాగా మన ఇంట్లో ఇయర్ బడ్స్ ఉంటాయి కదా! ఇయర్ బడ్స్‌తో మనం ఫ్రిడ్జ్‌ని క్లీన్ చేసుకోవచ్చు. ఏంటి ఫ్రిడ్జ్ క్లీనింగా అనుకున్నారు. లోపల కాదు, మనకి మ్యాగ్నెట్ కోసము ఇట్లాగా ప్లాస్టిక్ అంటే రబ్బర్ స్ట్రిప్ పెడతారనమాట. దీనికి ఎంత డస్ట్, ఎంత మురికి పట్టేస్తుందో చాలామంది ఇళ్లలో చూశాను. దీనికి బూజు పట్టేసి చిన్న చిన్న పురుగులు పరిగెత్తడం కూడా నేను ఎన్ని సార్లు చూశాను. సో, అట్లాగా ఉండటం వల్ల మనం తినే ఫుడ్ కూడా కలుషితం అయిపోయి పాయిజన్ అయిపోతుంది. సో, దీన్ని క్లీన్ చేసుకోవటం కోసము ఇట్లాగా ఇయర్ బడ్‌ని తీసుకొని మనం ఒక్కసారి ఇట్లాగా గట్టిగా ప్రెస్ చేస్తూ డస్ట్ అంతా లాగేసాము అంటే ఈజీగా వచ్చేస్తదనమాట. అసలు పెద్ద కష్టమే ఉండదు. క్షణాల్లో క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి ఒకసారి ఈ టిప్‌ని. సో, చూసారు కదండీ! ఇవాల్టి వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling. Take care and bye.